Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం 9th November యొక్క ఎంటైర్ current affairs discuss చేద్దాం. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో మనం డైలీ current affairs యొక్క పీడిఎఫ్ను అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా ఈ డైలీ current affairs రిలేటెడ్గా 10 మోడల్ బిట్స్ని కూడా ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని కూడా ఫ్రీగానే యాప్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ APPSC group 1 రిలేటెడ్గా మనము అర్జున పాత్ ఆన్సర్ రైటింగ్ ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. ఈ ఆన్సర్ రైటింగ్ ప్రోగ్రాంలో భాగంగా మనము more than 500 model question and ఆన్సర్స్ను ఇవ్వడం జరిగింది. Already paper 3 and paper 4 అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ పేపర్ 5 అయిన సైన్స్ అండ్ టెక్నాలజీ ఎన్వైర్న్మెంట్ రిలేటెడ్గా మోడల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ప్రోగ్రామ్ను కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఉన్న మొదటి ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా సహజీవన్ ప్రాజెక్ట్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఓకే, సహజీవన్ ప్రాజెక్ట్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఎందువల్లంటే బహిరంగ ప్రదేశాల్లో వీధి కుక్కల వల్ల ఎదురయ్యే సమస్యలను పరిష్కరించేందుకు తాజాగా అస్సాం రాష్ట్రంలోని గౌహతి మున్సిపల్ కార్పొరేషన్ వారు ఈ సహజీవన్ ప్రాజెక్ట్ను ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ సహజీవన్ ప్రాజెక్ట్ను ఏ రాష్ట్రం లేదా ఏ మున్సిపల్ కార్పొరేషన్ ప్రారంభించడం జరిగింది అంటే గౌహతి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా సుప్రీంకోర్టు అనేది ఈ వీధి కుక్కలు, ఈ స్ట్రే డాగ్స్ రిలేటెడ్గా జడ్జిమెంట్ అనేది ఇవ్వడం జరిగింది. ఓకే, వీధి కుక్కల రిలేటెడ్గా తాజాగా సుప్రీంకోర్టు అనేది జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఈ వీధి కుక్కలను ఒక పర్టికులర్ షెల్టర్స్లోకి వీటిని తరలించాలి, పర్టికులర్ షెల్టర్స్లో వీటిని ఉంచాలి అని తాజాగా సుప్రీంకోర్టు అనేది జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. దీనికి రిలేటెడ్గా ఈ యానిమల్స్ లవర్స్ కూడా చాలా వరకు ధర్నా చేయడం జరిగింది. ఎందుకోసమంటే ఈ షెల్టర్లో ప్రాపర్గా ఈ స్ట్రే డాగ్స్కు ఫెసిలిటేషన్స్ ఉండవు, ప్రాపర్గా ఫుడ్ అనేది అందించడం జరగదు అని యానిమల్ లవర్స్ ధర్నాలు కూడా చేయడం జరిగింది. ఇక్కడ మనము పర్టికులర్గా క్వాలిటీ పరంగా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఈ ప్రాజెక్ట్ను ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఎందుకు మున్సిపల్ కార్పొరేషన్ ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది అంటే మనకి ఆర్టికల్ 243W ప్రకారం, ఓకే, కాన్స్టిట్యూషన్లోని ఆర్టికల్ 243W ప్రకారం వీధి కుక్కల జనాభా నియంత్రణ బాధ్యత అనేది కేవలం మున్సిపల్ కార్పొరేషన్కే ఉంటుందని ఈ ఆర్టికల్లో మెన్షన్ చేయడం జరిగింది. ఓకే, ఇక్కడ ఆర్టికల్ 243W ప్రకారం ఈ వీధి కుక్కలను నియంత్రించే బాధ్యత అనేది ఎవరికి ఇవ్వడం జరిగింది అంటే మున్సిపల్ కార్పొరేషన్కి అనేది ఇవ్వడం జరిగింది. దీనిని పాలిటీకి లింక్ చేస్తే ఆర్టికల్ 243W అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. దీనితో పాటు ఇక్కడ ఈ వీధి కుక్కల యొక్క జనాభాను మనం అబ్జర్వ్ చేస్తే భారతదేశంలో అరౌండ్ 1.5 కోట్ల వీధి కుక్కలు అనేవి ఉండడం జరిగింది. ఓకే, అరౌండ్ 1.5 క్రోర్స్ వీధి కుక్కలు అనేవి భారతదేశంలో ఉండడం జరిగింది. ఇక్కడ 2024లో అబ్జర్వ్ చేస్తే కేవలం వీధి కుక్కల ద్వారా 2024లో అరౌండ్ 37 లక్షల మంది కుక్క కాటుకు గురి అవ్వడం జరిగింది. ఓకే, 2024లో 37 లక్షల మంది ఈ వీధి కుక్కల ద్వారా కుక్కగాటుకు గురి అవ్వడం జరిగింది. ఇంకా ఇంటర్నేషనల్లో మనం అబ్జర్వ్ చేస్తే భారతదేశం అనేది రేబీస్ మరణాల్లో తొలి స్థానంలో ఉండడం జరిగింది. ఓకే, అరౌండ్ 36% వరకు రేబీస్ మరణాలు అనేవి ప్రపంచంలో కేవలం భారతదేశంలోనే సంభవించడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో 243W అనేది చాలా ఇంపార్టెంట్. తాజాగా గౌహతి మున్సిపల్ కార్పొరేషన్ అనేది ఈ సహజీవన్ ప్రాజెక్ట్ను ప్రారంభించడం జరిగింది. ఎందుకోసం అంటే ఈ వీధి కుక్కల ద్వారా ఎదురయ్యే సవాళ్ను పరిష్కరించేందుకు ఈ సహజీవన్ ప్రాజెక్ట్ను ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ టెలి సర్జన్ కన్సోల్, ప్రపంచంలోనే మొట్టమొదటి టెలి సర్జన్ కన్సోల్ మంత్రాసన్ను తాజాగా భారతదేశంలో ప్రారంభించడం జరిగింది. ఓకే, భారతదేశంలోని ఎస్ఎస్ ఇన్నోవేషన్ ఇంటర్నేషనల్ అనేది టెలి సర్జన్ కన్సోల్ అయిన మంత్రాసన్ను తాజాగా ప్రారంభించడం జరిగింది. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి టెలి సర్జన్ కన్సోల్. ఇది గురుగ్రామ్ కేంద్రంగా ఉన్న ఒక లిస్టెడ్ స్టార్టప్. ఈ స్టార్టప్ నేమ్ ఏమిటి అంటే ఎస్ఎస్ ఇన్నోవేషన్ ఇంటర్నేషనల్. దీని యొక్క నేమ్ ఏమిటి అంటే ఈ టెలి సర్జన్ కన్సోల్ నేమ్ ఏమిటి అంటే మంత్రాసన్. ఈ మంత్రాసన్ అనేది ప్రపంచంలోనే మొట్టమొదటి టెలి సర్జన్ కన్సోల్. ఇది పూర్తిగా భారతదేశంలోనే రూపకల్పన చేయబడిన మరియు తయారు చేసిన వైద్య సాంకేతిక ఆవిష్కరణ. ఇది ఒక వైద్య సాంకేతిక ఆవిష్కరణ. దీని ద్వారా ప్రపంచంలో సర్జన్స్ ఎక్కడున్నా కూడా రిమోట్ ద్వారా తమ యొక్క ఆపరేషన్ను కంప్లీట్ చేయవచ్చు. ఓకే, రిమోట్ ప్రెసిషన్ సర్జరీలు అనేవి ఈ టెలి సర్జన్ కన్సోల్ ద్వారా నిర్వహించడం అనేది జరుగుతుంది. ప్రపంచంలోని ఎక్కడి నుంచైనా సర్జన్స్ ఇక్కడ ఈ ఆపరేషన్ను నిర్వహించడం జరుగుతుంది. కేవలం ఇక్కడ ఆపరేషన్స్ ఒక్కటే చేయడం కాకుండా వైద్య శిక్షణ మరియు మెంటర్షిప్ అనేది ఈ టెలి సర్జన్ కన్సోల్ అనేది ఉపయోగపడడం జరుగుతుంది. ఓకే, వైద్య శిక్షణ మరియు మెంటర్షిప్ మరియు నాలెడ్జ్ షేరింగ్ ఈ టెలి సర్జన్ కన్సోల్ ద్వారా ముఖ్యంగా నాలెడ్జ్ అనేది షేర్ అవ్వడం కూడా జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ టెలి సర్జన్ కన్సోల్ యొక్క నేమ్ ఏమిటి అంటే మంత్రాసన్. దీన్ని ఏ స్టార్టప్ ప్రారంభించింది అంటే ఎస్ఎస్ ఇన్నోవేషన్ ఇంటర్నేషనల్ వారు దీన్ని ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ అబ్జర్వ్ చేస్తే తాజాగా మిజోరం రాష్ట్రం అనేది మహిళలపై పెరుగుతున్న జెండర్ బేస్డ్ వైలెన్స్కు వ్యతిరేకంగా జీబీవీ సాల్వ్ ప్రాజెక్ట్ను ప్రారంభించడం జరిగింది. ఓకే, ఈ జీబీవీ సాల్వ్ ప్రాజెక్ట్ను ఏ రాష్ట్రం ప్రారంభించడం జరిగింది అంటే మిజోరం రాష్ట్రం అనేది తాజాగా ప్రారంభించడం జరిగింది. ఎందుకోసం అంటే ముఖ్యంగా మహిళలపై పెరుగుతున్న ఈ జెండర్ బేస్డ్ వైలెన్స్ను అరికట్టేందుకు, తగ్గించడానికి మరియు లింగ సమానత్వాన్ని ప్రోత్సహించడం కోసం మిజోరం అనేది ఈ జీబీఈ సాల్వ్ ప్రాజెక్ట్ను ప్రారంభించడం జరిగింది. మనందరికీ తెలుసు, రెగ్యులర్గా కూడా చాలా అత్యధికంగా మహిళలు హింసకు గురవడం జరుగుతుంది. తాజాగా కోయంబత్తూరులో కూడా చాలా కీచకమైన ఇన్సిడెంట్ అనేది జరగడం జరిగింది. ఓకే, తమిళనాడులో కోయంబత్తూరులో ఉమెన్ పై రేప్ చేయడం జరిగింది. ఇట్లాంటి ఈ ఉమెన్ పై జరుగుతున్న ఘటనలను తగ్గించడం కోసం మిజోరాం ప్రభుత్వం అనేది ఈ జీబీవీ సాల్వ్ ప్రాజెక్ట్ను ప్రారంభించడం జరిగింది. ఓకే, ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏ రాష్ట్రం ఈ ప్రాజెక్ట్ను ప్రారంభించింది అనేది మనకి చాలా ఇంపార్టెంట్. దీంతో పాటుగా మహిళల భద్రత కోసం, ముఖ్యంగా రైలులో మహిళల యొక్క భద్రత కోసం ఆపరేషన్ రక్షిత్ను కేరళ ప్రభుత్వం అనేది తాజాగా ప్రారంభించడం జరిగింది. ఓకే, ఆపరేషన్ రక్షిత్ను ఎవరు ప్రారంభించారు అంటే కేరళ ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. ఎందుకోసం అంటే రైళ్లలో ముఖ్యంగా ప్రయాణిస్తున్న ట్రైన్స్లో మహిళల భద్రత కోసం ఈ ఆపరేషన్ రక్షితను తీసుకురావడం జరిగింది. కేరళ ప్రభుత్వం అనేది ఆపరేషన్ రక్షితాను తీసుకురావడం జరిగింది. అదే మిజోరాం ప్రభుత్వం అనేది జీబీవీ సాల్వ్ ప్రాజెక్ట్ను ప్రారంభించడం జరిగింది. ఇక్కడ రీసెంట్గా అబ్జర్వ్ చేస్తే తాజాగా కేరళలోని ఇటీవల నడుస్తున్న ట్రైన్ నుంచి మహిళను తోసివేయడం జరిగింది. ఓకే, ఒక మహిళను నడుస్తున్న రైలు నుంచి తోసివేయడం జరిగింది. ఈ సంఘటనను అరికట్టడానికి, ఇటువంటి సంఘటనలు మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండడానికి కేరళ ప్రభుత్వం అనేది ముఖ్యంగా తిరువనంతపురం, ఎర్నాకుళం, పాల్కాడ్, కోజికోడ్ వంటి రైల్వే లైన్లో ఈ ఆపరేషన్ రక్షిత్ను తీసుకురావడం జరిగింది. ఓకే, ముఖ్యంగా కేరళ ప్రభుత్వం అనేది ఈ ఆపరేషన్ రక్షిత్ను తీసుకురావడం జరిగింది. ఎందుకోసం అంటే రైళ్లలో మహిళల యొక్క భద్రత కోసం ఈ ఆపరేషన్ రక్షితను తీసుకురావడం జరిగింది. నెక్స్ట్, తెలంగాణలోని వ్యవసాయ విశ్వవిద్యాలయంలో భారీ బయో ఫెర్టిలైజర్ పరిశ్రమను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓకే, తెలంగాణలోని వ్యవసాయ విశ్వవిద్యాలయంలో భారీ ఫెర్టిలైజర్ పరిశ్రమ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ బయో ఫెర్టిలైజర్ను ఎవరు ఏర్పాటు చేయడం జరుగుతుంది అంటే వియత్నాంకు చెందిన జీవ ఎరువుల తయారీ సంస్థ అయిన బయోవేతో ఈ ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం అనేది వియత్నాం ప్రభుత్వంతో ఈ ఎంఓయును కుదుర్చుకోవడం జరిగింది. ఈ ఎంఓయులో భాగంగా ఈ పరిశ్రమ ద్వారా కేవలం 6 గంటల్లోనే వివిధ జీవ వ్యర్థాల పదార్థాల నుంచి, బయో వేస్ట్ నుంచి అధిక పోషక విలువతో కూడిన బయో ఫెర్టిలైజర్ను మార్చడం జరుగుతుంది. కేవలం 6 గంటల్లోనే బయో వేస్ట్ నుండి బయో ఫెర్టిలైజర్గా ఈ ప్లాంట్లో మార్చడం జరుగుతుంది. ఈ భారీ బయో ఫెర్టిలైజర్ పరిశ్రమను ఎక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది అంటే తెలంగాణలోని వ్యవసాయ విశ్వవిద్యాలయంలో దీన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికోసం ఏ దేశంతో ఎంఓయును కుదుర్చుకోవడం జరిగింది అంటే వియత్నాం దేశంతో ఎంఓయు కుదుర్చుకోవడం జరిగింది. పర్టికులర్గా వియత్నాం దేశానికి చెందిన బయోవే ఎరువుల తయారీ సంస్థతో ఈ ఎంఓయును తాజాగా తెలంగాణ ప్రభుత్వం అనేది కుదుర్చుకోవడం జరిగింది. ఈ పరిశ్రమ ఏర్పాటుతో తెలంగాణ రాష్ట్రంలో సుస్థిర వ్యవసాయం, వ్యర్థాలను ప్రాపర్గా బయో ఫెర్టిలైజర్గా ఉపయోగించుకోవడం మరియు పర్యావరణ హిత ఉత్పత్తుల ప్రోత్సాహానికి కొత్త దిశగా ఇది రూపు చెందడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ బయో ఫెర్టిలైజర్ని ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు అనేది మనకి చాలా ఇంపార్టెంట్.
నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ రిపోర్ట్స్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా వరల్డ్ మెట్రోలాజికల్ ఆర్గనైజేషన్ అనేది the state of the climate update అనే నివేదికను విడుదల చేయడం జరిగింది. Okay, the state of the climate update నివేదికను ఎవరు విడుదల చేయడం జరిగింది అంటే వరల్డ్ మెట్రోలాజికల్ ఆర్గనైజేషన్ అనేది ప్రతి సంవత్సరం ఈ రిపోర్ట్ను విడుదల చేయడం జరుగుతుంది. యాక్చువల్గా ప్రతి సంవత్సరం కూడా ఈ రిపోర్ట్ను COP30 conference ముందు విడుదల చేయడం జరుగుతుంది. ఈ ఇయర్ COP30 conference అనేది బ్రెజిల్లో జరుగుతుంది. ఓకే, 2025 COP30 conference అనేది ఎక్కడ జరుగుతుంది అంటే బ్రెజిల్ క్యాపిటల్ అయిన బెలాంలో జరుగుతుంది. ఈ కాన్ఫరెన్స్కు ముందుగా ఈ రిపోర్ట్ను వరల్డ్ మెట్రోలాజికల్ ఆర్గనైజేషన్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ రిపోర్ట్ను విడుదల చేయడం జరుగుతుంది. కీలక ఫలితాలను మనం ఈ రిపోర్ట్లో అబ్జర్వ్ చేస్తే 2025 ఇప్పటి వరకు నమోదైన రెండవ లేదా మూడవ అత్యంత వెచ్చని సంవత్సరంగా మారే అవకాశం ఉందని పేర్కొనడం జరిగింది. ఓకే, ఇంతవరకు 2024 అనేది అత్యంత వెచ్చని సంవత్సరంగా ఉండడం జరిగింది. ఇప్పుడు 2025 అనేది రెండవ స్థానం లేదా మూడవ అత్యంత వెచ్చని సంవత్సరంగా మారే అవకాశం ఉందని ఈ నివేదికలో పేర్కొనడం జరిగింది. దీనితో పాటుగా 2015 నుంచి 2025 కాలంలో అరౌండ్ ఈ 11 సంవత్సరాలు అనేవి మొత్తంగా గత 176 సంవత్సరాలతో పోలిస్తే అత్యధికంగా 11 సంవత్సరాలు వరుసగా వేడిగా ఉన్న సంవత్సరాలుగా నిలవడం జరిగింది. ఓకే, వరుసగా 11 సంవత్సరాలు కూడా వేడిగా ఉండడం అనేది ఈ 2015 నుంచి 2025 వరకు జరిగింది అని, ఇది గత 176 సంవత్సరాల్లో ఇదే తొలిసారి అని ఈ నివేదికలో పేర్కొనడం జరిగింది. దీనితో పాటుగా ప్యారిస్ ఒప్పంద లక్ష్యాలు అనేవి 1.5 డిగ్రీస్ నుంచి 2 డిగ్రీలకు చేరుకునే మార్గంలో అతి కష్టంగా ఉందని ఈ నివేదికలో పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా 2024లో కార్బన్ డైఆక్సైడ్, మీథేన్, N2O వంటి హరిత గ్యాసులు అత్యధికంగా విడుదలవడం జరిగింది. కానీ 2025లో వీటికంటే ఇంకా అధికంగా విడుదలయ్యాయని ఈ నివేదికలో పేర్కొనడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో the state of the climate update నివేదికను ఏ సంస్థ విడుదల చేస్తుందంటే ప్రపంచ వాతావరణ సంస్థ వరల్డ్ మెట్రోలాజికల్ ఆర్గనైజేషన్ అనేది ఈ నివేదికను ప్రతి సంవత్సరం కూడా విడుదల చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ కమిషన్స్ అబ్జర్వ్ చేస్తే తాజాగా జస్టిస్ బాలకృష్ణ కమిషన్ యొక్క పదవీ కాలాన్ని మరో 6 నెలల పాటు పొడిగింపు చేసినట్లు తాజాగా కేంద్ర సామాజిక న్యాయం మరియు సాధికారిక శాఖ ప్రకటించడం జరిగింది. ఓకే, జస్టిస్ బాలకృష్ణ కమిషన్ యొక్క పదవీ కాలం అనేది మరొక 6 నెలల పాటు పొడిగించడం జరిగింది. ఈ కమిషన్ దేనికి రిలేటెడ్గా వేయడం జరిగింది అంటే మతం మారిన దళితులకు ఎస్సీ హోదా ఇవ్వాలా అనే అంశంపై అధ్యయనం చేయడానికి ఈ జస్టిస్ బాలకృష్ణ కమిషన్ను వేయడం జరిగింది. ఓకే, ఈ జస్టిస్ బాలకృష్ణ కమిషన్ను మతం మారిన దళితులకు ఉద్దేశించి ఈ కమిషన్ అనేది వేయడం జరిగింది. ఈ కమిషన్కు అధ్యక్షుడిగా ఎవరు ఉండడం జరిగింది అంటే సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి అయిన జస్టిస్ కేజీ బాలకృష్ణన్ గారు అధ్యక్షత వహించడం జరుగుతుంది. ఇది ఏ మినిస్ట్రీ ఆధ్వర్యంలో వర్క్ చేయడం జరుగుతుంది అంటే కేంద్ర సామాజిక న్యాయం మరియు సాధికారిక శాఖ ఆధ్వర్యంలో వర్క్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా ఈ కమిషన్ అనేది 2025 అక్టోబర్ 10 నాటికి నివేదికను సమర్పించాల్సి ఉంది. కానీ ఈ గడువులో తమ నివేదికను సమర్పించడం అనేది జరగలేదు. తాజాగా 6 నెలల పాటు దీన్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. 2026 ఏప్రిల్ 10 వరకు మరోసారి దీన్ని పొడిగించడం జరిగింది. తాజాగా ఈ జస్టిస్ బాలకృష్ణ కమిషన్ను 6 నెలలు పొడిగింపు చేయడం జరిగింది. దేనికి రిలేటెడ్ అంటే మతం మారిన దళితుల కోసం ఈ కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ మనం అబ్జర్వ్ చేస్తే IUCN International Union for Conservation of Nature పశ్చిమ మరియు దక్షిణాసియా ప్రాంతాల మండలికి ప్రతినిధిగా రోషిని అధికారి పాఠక్ను ఎన్నుకోవడం జరిగింది. ఓకే, IUCN యొక్క ప్రతినిధిగా ఎవరిని ఎంపిక చేయడం జరిగింది అంటే రోషిని అధికారి పాఠక్ను ఎంపిక చేయడం జరిగింది. తాజాగా IUCN యొక్క వరల్డ్ కన్జర్వేషన్ కాంగ్రెస్ అనేది అబుదాబీలో కంప్లీట్ అవ్వడం జరిగింది. ఓకే, ఈ సమ్మిట్ అనేది ఎక్కడ జరిగింది అంటే అబుదాబీలో జరిగింది. ఈ అబుదాబీలో జరిగిన ఈ సమ్మిట్కు IUCN యొక్క పశ్చిమ మరియు దక్షిణ ఆసియా ప్రాంతీయ మండలికి ప్రతినిధిగా ఎవరిని ఎంపిక చేయడం జరిగింది అంటే రోషిని అధికారి పాఠక్ను ఎంపిక చేయడం జరిగింది. ఈమె నేపాల్ ఫోరం ఆఫ్ ఎన్విరాన్మెంటల్ జర్నలిస్ట్కు మాజీ చైర్పర్సన్గా కూడా వ్యవహరించడం జరిగింది. ఓకే, ఈమె NEFUJకు మాజీ చైర్పర్సన్గా కూడా వ్యవహరించడం జరిగింది. మనము ఇక్కడ ఇతర ప్రాంతీయ ప్రతినిధులను అబ్జర్వ్ చేస్తే భారతదేశం నుంచి లేమా రోసాలిండా గారిని ఎంపిక చేయడం జరిగింది. ఓకే, లేమా రోసాలిండా భారతదేశం నుంచి ప్రాంతీయ ప్రతినిధులుగా ఎంపిక చేయడం జరిగింది. ప్రస్తుతం IUCN అధ్యక్షుడిగా ఎవరు ఉండడం జరిగింది అంటే రాజన్ ఖలీఫా ఆల్ ముబారక్ గారు ప్రస్తుతం IUCN కు అధ్యక్షుడిగా 2026 నుంచి 29 మధ్యలో ఉండడం జరుగుతుంది. రెండవసారి ఈమె ఎన్నికవడం జరిగింది. ఓకే, వరుసగా రెండవసారి ఈమె IUCN కు అధ్యక్షుడిగా ఎన్నికవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని అబ్జర్వ్ చేస్తే భారతదేశం నుంచి 91వ గ్రాండ్ మాస్టర్గా రాహుల్ విఎస్ అవతరించడం జరిగింది. ఓకే, భారతదేశపు 91వ గ్రాండ్ మాస్టర్గా ఎవరు సెలెక్ట్ అవ్వడం జరిగింది అంటే రాహుల్ విఎస్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. తాజాగా రాహుల్ విఎస్ 6వ ఏషియన్ వ్యక్తిగత ఛాంపియన్షిప్ 2025లో జరిగిన ఈ ఏషియన్ వ్యక్తిగత ఛాంపియన్షిప్లో టైటిల్ను ఒక రౌండ్ మిగిలి ఉండగానే గెలుచుకోవడం జరిగింది. ఓకే, ఇక్కడ 2025 ఏషియన్ వ్యక్తిగత ఛాంపియన్షిప్ టైటిల్ను ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే రాహుల్ విఎస్ గెలుచుకోవడం జరిగింది. ఈ టైటిల్ గెలుచుకోవడంతో ఇతను భారతదేశానికి 91వ గ్రాండ్ మాస్టర్గా అవతరించడం జరిగింది. ఓకే, ఇతను 2021లో ఇంటర్నేషనల్ మాస్టర్గా ఎంపిక అవడం జరిగింది. ఓకే, ఇంటర్నేషనల్ మాస్టర్గా 2021లో ఎంపిక అవడం జరిగింది. 2025లో 91వ గ్రాండ్ మాస్టర్గా ఇతను సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఓకే, ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో భారతదేశము 91వ గ్రాండ్ మాస్టర్గా ఎవరు సెలెక్ట్ అవ్వడం జరిగింది అంటే రాహుల్ విఎస్ గారు సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇటీవల రీసెంట్ భారతీయ గ్రాండ్ మాస్టర్ మనం అబ్జర్వ్ చేస్తే కేవలం 2025 సంవత్సరంలోనే 90వ గ్రాండ్ మాస్టర్గా ఇలంపర్తి ఏఆర్, తమిళనాడుకు చెందిన ఇలంపర్తి ఏఆర్ ఎంపిక అవడం జరిగింది. 89వ గ్రాండ్ మాస్టర్గా ఎస్ రోహిత్ కృష్ణ ఎంపిక అవడం జరిగింది. 91వ గ్రాండ్ మాస్టర్గా రాహుల్ విఎస్ ఎంపిక అవడం జరిగింది. ఓకే, 2025లో భారతదేశంలో టోటల్గా ముగ్గురు గ్రాండ్ మాస్టర్లు ఉండడం జరిగింది. ఓకే, 2025లోనే ముగ్గురు ఈ గ్రాండ్ మాస్టర్ హోదాను పొందడం జరిగింది. ఇక్కడ ఈ గ్రాండ్ మాస్టర్ హోదాను అబ్జర్వ్ చేస్తే ఈ గ్రాండ్ మాస్టర్ హోదాను ఎవరు ఇవ్వడం జరుగుతుంది అంటే ఈ టైటిల్ను ఫీడే వరల్డ్ చెస్ ఫెడరేషన్ వారు ఈ గ్రాండ్ మాస్టర్ హోదాను బిరుదును ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇంటర్నేషనల్ మాస్టర్స్, ఫిడే మాస్టర్స్ మరియు క్యాండిడేట్ మాస్టర్స్ కంటే ఇది ఉన్నత స్థాయి. అంటే ఇది చెస్ గేమ్లో అత్యున్నత హోదా. గ్రాండ్ మాస్టర్ అనేది చెస్ గేమ్లో అత్యున్నత హోదా. ఇది international masters, FIDE masters, candidate master కంటే ఉన్నత స్థాయిలో ఉన్న హోదా. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ అబ్జర్వ్ చేస్తే 8వ నామ్ డాఫా సీతాకోక చిలుక ఉత్సవం అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఓకే, ఈ 8వ నామ్ డాఫా సీతాకోక చిలుకల ఉత్సవం అనేది వార్తల్లో నిలవడం జరిగింది. దీన్ని ఎక్కడ జరుపుకుంటారు అంటే అరుణాచల్ ప్రదేశ్లోని మియావో ప్రాంతంలో ఈ నామ్ డాఫా సీతాకోక చిలుకల ఉత్సవం అనేది ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటారు. ఈ సంవత్సరం నవంబర్ 26న ఇది ప్రారంభం అవ్వడం జరుగుతుంది. ఓకే, ఇది నవంబర్ 26న 3 రోజుల పాటు జరుపుకునే ఒక సీతాకోక చిలుకల ఫెస్టివల్. ఇది నవంబర్ 26 నుంచి 28 వరకు జరుగుతుంది. ఎక్కడ, ఏ రాష్ట్రంలో ఈ సీతాకోక చిలుకల ఉత్సవాన్ని జరుపుకుంటారు అంటే అరుణాచల్ ప్రదేశ్లోని మియావో ప్రాంతంలో ఈ నామ్ డాఫా సీతాకోక చిలుకల ఉత్సవం అనేది జరుపుకుంటారు. 2025లో జరుపుకునే ఈ ఉత్సవం ఎన్నవది అంటే 8వ ఉత్సవం. ఎక్కడ జరుపుకుంటున్నారంటే మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అరుణాచల్ ప్రదేశ్లో ఈ ఫెస్టివల్ అనేది జరుపుకుంటారు. మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే అరుణాచల్ ప్రదేశ్లో చాలా ఇంపార్టెంట్ అయిన నేషనల్ పార్క్స్ అనేవి ఉండడం జరిగింది. Okay, Namdapha national park, Mouling national park మరియు ఫకే నేషనల్ పార్క్స్ అన్నీ కూడా ఈ అరుణాచల్ ప్రదేశ్లోనే ఉండడం జరిగింది. తాజాగా నామ్డాఫా సీతాకోక చిలుక ఉత్సవం అనేది ఈ అరుణాచల్ ప్రదేశ్లో జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ నామ్డాఫాలో ప్రపంచంలోనే అత్యధిక వెరైటీస్ ఉన్న సీతాకోక చిలుకలు అనేవి ఉండడం జరిగింది. ఓకే, ఈ నామ్డాఫా నేషనల్ పార్క్లోనే ప్రపంచంలోనే అత్యధిక వెరైటీలు ఉన్న సీతాకోక చిలుకలు ఈ నేషనల్ పార్క్లోనే ఉండడం జరుగుతుంది. అందువల్ల వీటిని ఉద్దేశిస్తూ వీటి యొక్క సంరక్షణ కొరకు అరుణాచల్ ప్రదేశ్ అనేది ప్రతి సంవత్సరం కూడా ఈ నామ్డాఫా అనే పేరుతో సీతాకోక చిలుకల ఉత్సవాన్ని తీసుకురావడం జరిగింది. ఓకే, ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఫెస్టివల్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఈ పండుగ అనేది 3 రోజుల పాటు జరుపుకోవడం జరుగుతుంది. చాంగ్లాంగ్ జిల్లాలోని కచాంగ్ గ్రామంలో ఈ ఫెస్టివల్ అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ నామ్డాఫా నేషనల్ పార్కు ఎంట్రీ గేట్గా ఈ కాచాంగ్ గ్రామం అనేది ఉండడం జరుగుతుంది. ఈ ఉత్సవంలో ఎంట్రీ అనేది ప్రతి ఒక్కరికి ఉచితంగా కల్పించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉత్సవానికి ఫ్రీగానే ఎంట్రీ పాస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ 8వ నామ్డాఫా సీతాకోక చిలుకల ఉత్సవం అనేది ఏ రాష్ట్రంలో జరుగుతుంది అంటే అరుణాచల్ ప్రదేశ్లో జరుగుతుంది. ఓకే, అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియాలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నాం. Thank you for watching.